హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ శోభాని. ఈరోజు మన స్పెషల్ వచ్చి బడిపిండితో అరిసెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బడిపిండి, ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ బెల్లం, ఒక స్పూన్ ఎలాచీ పౌడర్, తగినంత నెయ్యి. ముందుగా మనం బెల్లం కరగబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు బడిపిండి, అదేవిధంగా గోధుమ పిండి, స్పూన్ యాలకుల పొడి, అదేవిధంగా నెయ్యి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం కరిగి పెట్టుకున్న బెల్లం పాకము ఈ మిశ్రమంలో పోసుకోవాలి. ఇప్పుడు మొత్తము ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తము ముద్దలా తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలు దిద్ది ఆయిల్ మీద ఒక ముద్ద పెట్టి ఇట్లా అద్దుకోవాలి. ఒక్కొక్కటిగా నూనెలో వదులుకోవాలి. బడిపిండితో అయితే అరిసెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.